శత్రు దేశాలకు ఈరోజు narendra modi గారు ఒక సింహ స్వప్నంగా ఉన్నాడు. ఇవాళ ఈరోజు భారతదేశాన్ని చూసి ప్రపంచ దేశాలన్నీ ఈరోజు narendra modi గారిని స్ఫూర్తిగా తీసుకొని పనిచేస్తా ఉన్నాయి. మన దేశం గర్వపడే విధంగా ఈరోజు narendra modi గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ప్రపంచ దేశాలకు దిశానిర్దేశాన్ని చేస్తున్నటువంటి వ్యక్తిగా నిలిచిండ్రు. కాబట్టి రాబోయేటటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా మన కోసం, మన దేశం కోసం, మన యొక్క ధర్మం కోసం, మన ధర్మం కోసం, మన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం, మన ధర్మం నాలుగు పాదాలు ఈ దేశంలో మళ్ళీ నడవడం కోసం, తరతరాలు మన ధర్మాన్ని మన పిల్లల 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 వరకు అందించడం కోసం, ఈరోజు ఈ దేశానికి శ్రీరామ రక్ష ఉండడం కోసం, ఈ దేశంలో రామరాజ్యం రావడం కోసం narendra modi గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.